రాత్రి యొక్క గాఢమైన నిశ్శబ్దం, చుట్టూ ప్రశాంతత వ్యాపించి ఉంది. మీరు గాఢ నిద్రలో ఉన్నారు. రోజంతా అలసట తర్వాత మీ శరీరం మరియు మనసు విశ్రాంతి తీసుకుంటున్నాయి. అప్పుడే అకస్మాత్తుగా మీ నిద్ర భగ్నమవుతుంది. కళ్ళు రుద్దుకుంటూ మీరు లేస్తారు. ఒక తెలియని ఆందోళన మిమ్మల్ని చుట్టుముడుతుంది. మీరు గడియారం వైపు చూస్తారు మరియు ఎప్పటిలాగే సూదులు రాత్రి 3 నుండి 5 మధ్య సమయాన్ని సూచిస్తాయి. నిద్ర భగ్నమవడానికి కారణం మూత్ర విసర్జన కోసం తీవ్రమైన కోరిక. మీలో ఎందరో ఈ అనుభవాన్ని ప్రతి రాత్రి గడుపుతారు. బహుశా మీరు దీన్ని సాధారణ శారీరక ప్రక్రియగా భావించి పట్టించుకోకుండా వదిలేస్తారు. మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, బహుశా రాత్రి ఎక్కువ నీరు తాగి ఉండవచ్చు, లేదా ఇది వయసు ప్రభావం కావచ్చు. కానీ ఒక్క క్షణం ఆగి ఆలోచించారా? ఎందుకు? ఎందుకు మీ నిద్ర ప్రతిసారి ఆ సమయంలోనే భగ్నమవుతుంది? ఎందుకు రాత్రి 12 గంటలకు కాదు? ఎందుకు ఉదయం 6 గంటలకు కాదు? ఈరోజు మేము ఒక రహస్యాన్ని వెల్లడించబోతున్నాము. దీన్ని తెలుసుకున్న తర్వాత మీ కాళ్ల కింద భూమి కదిలిపోవచ్చు. ఎందుకంటే ఇది సాధారణ సంఘటన కాదు. ఇది విశ్వం యొక్క దివ్యశక్తుల నుండి వచ్చే ఒక గాఢమైన మరియు రహస్యమైన సంకేతం. ఇది నేరుగా మీకు పంపబడుతుంది. ఇది ఒక పిలుపు, ఒక సందేశం, ఒక హెచ్చరిక కూడా, మరియు ఒక అవకాశం కూడా. కానీ ఇప్పటి వరకు మీరు దీన్ని విస్మరిస్తూ వచ్చారు. కాబట్టి ఇప్పుడు మీ శ్వాసను ఆపండి. ఎందుకంటే ఈరోజు మీరు మీ జీవితాన్ని మార్చగల ఆ రహస్యాన్ని తెలుసుకోబోతున్నారు. ఉదయం 3 నుండి 5 గంటల మధ్య మూత్ర విసర్జన కోసం మీ నిద్ర భగ్నమవడం వాస్తవానికి మీ ప్రారబ్ధం, మీ భవిష్యత్తు మరియు మీ ఆత్మతో సంబంధం ఉన్న ఒక అద్భుతమైన సంకేతం. ఈ సత్యాన్ని తెలుసుకున్న తర్వాత మీరు ఈ సంఘటనను ఎప్పటికీ సాధారణంగా భావించలేరు. మన పురాతన వేదాలు, పురాణాలు మరియు గ్రంథాలలో సమయాన్ని కేవలం గడియారం సూదిగా పరిగణించలేదు. సమయాన్ని ఒక జీవనశక్తిగా, ఒక శక్తిగా పరిగణించారు. రోజులోని ప్రతి గంటకు ఒక ప్రత్యేక ప్రభావం ఉంటుంది, ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది. కానీ వీటన్నింటిలో అత్యంత పవిత్రమైన, అత్యంత శక్తివంతమైన మరియు అత్యంత అద్భుతమైన సమయంగా పరిగణించబడినది బ్రహ్మ ముహూర్తం. ఇది ఉదయం 3 గంటల నుండి 5 గంటల వరకు ఉండే సమయం. బ్రహ్మ అంటే పరమాత్మ మరియు ముహూర్తం అంటే సమయం. అంటే ఇది పరమాత్మ సమయంగా పిలువబడే సమయం. ఈ సమయంలో సృష్టిని నడిపించే శక్తి తన అత్యున్నత స్థాయిలో ఉంటుంది.
రాత్రి చీకటి ముగిసిపోతుంది మరియు పగలు వెలుగు ఇంకా రాలేదు. ఇది రెండింటి మధ్య ఒక మాయాజాల క్షణం. ఈ సమయంలో దేవీదేవతలు, ఋషులు మరియు దివ్య ఆత్మలు సూక్ష్మ రూపంలో భూమిపైకి వస్తాయి. విశ్వంలోని అత్యంత స్వచ్ఛమైన, శాంతమైన శక్తులు మన చుట్టూ ఉంటాయి. మీరు గమనించి ఉండవచ్చు, ఈ సమయంలో గాలి కొంచెం భిన్నంగా అనిపిస్తుంది. గాలిలో చల్లదనం మరియు తాజాదనం ఉంటాయి. పక్షులు కిలకిలమనడం ప్రారంభిస్తాయి. ఈ సమయం కేవలం శాంతమైనది మాత్రమే కాదు, చాలా ప్రత్యేకమైనది. ఇప్పుడు మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, దీనికి మీ రాత్రి నిద్ర భగ్నమవడం మరియు మూత్ర విసర్జన కోరికతో ఏమి సంబంధం? సంబంధం చాలా గాఢమైనది. ఈ దివ్యశక్తి మీతో సంబంధం ఏర్పరచుకోవాలనుకున్నప్పుడు, మీకు ఏదైనా సంకేతం ఇవ్వాలనుకున్నప్పుడు అది నేరుగా మాట్లాడదు. అది మీ శరీరాన్ని మాధ్యమంగా చేసుకుంటుంది. మిమ్మల్ని నిద్ర నుండి లేపడానికి అది మీ శరీరంలో మూత్ర విసర్జన కోరికను కలిగిస్తుంది. తద్వారా మీరు లేస్తారు. ఇది ఏ వ్యాధి కాదు, ఇది ఏ తప్పు కాదు. ఇది ఒక సంకేతం. ఇది ఒక దివ్య అలారం క్లాక్. ఇది మీకు ప్రతి రాత్రి చెబుతుంది, లే, జాగ్రత్తవవ్వు, నీతో నేను ఏదో చెప్పాలనుకుంటున్నాను. కానీ మనం ఏం చేస్తాము? మనం లేస్తాము, బాత్రూంకి వెళ్తాము మరియు మళ్ళీ నిద్రపోతాము. ఇది సాధారణమైన విషయమని మనం భావిస్తాము. కానీ వాస్తవానికి మనం ప్రతి రాత్రి ఒక ప్రత్యేక అవకాశాన్ని కోల్పోతున్నాము. ఆ సమయంలో ఈశ్వరుడు మీతో సంబంధం ఏర్పరచుకోవాలనుకుంటాడు, మీతో మాట్లాడాలనుకుంటాడు, మీ జీవితంలో ఏదో కొత్తది ప్రారంభించాలనుకుంటాడు. మరియు మనం దాన్ని అర్థం చేసుకోకుండా విస్మరిస్తాము. తదుపరిసారి మీ నిద్ర 3 నుండి 5 గంటల మధ్య భగ్నమైతే ఒక క్షణం ఆగండి, ఆలోచించండి. బహుశా ఇది కేవలం మూత్ర విసర్జన కాదు, ఒక దివ్య పిలుపు కావచ్చు. ఎందుకంటే మీ జీవితం యొక్క నిజమైన ప్రారంభం అక్కడి నుండి జరగవచ్చు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, విశ్వం యొక్క ఈ దివ్యశక్తి మీతోనే ఎందుకు సంబంధం ఏర్పరచుకోవాలనుకుంటుంది? రాత్రి లక్షల కోట్ల మంది గాఢనిద్రలో ఉంటారు. అయితే ఈ సంకేతం మీకు మాత్రమే ఎందుకు వస్తుంది? ఈ ప్రశ్నకు సమాధానం మీ లోపల, మీ ఆత్మయాత్రలో దాగి ఉంది. మొదటి కారణం, మీ ఆత్మ జాగృత కావడానికి సిద్ధంగా ఉంది. మీ ఆత్మ ఒక ప్రత్యేక మలుపులో ఉంది. బహుశా ఈ జన్మలో చేసిన పుణ్యకార్యాల కారణంగా లేదా గత జన్మల సాధన మరియు ప్రార్థనల కారణంగా ఇప్పుడు మిమ్మల్ని జాగృతి చేసే సమయం వచ్చింది. మీ చైతన్య స్థాయి ఇప్పుడు అటువంటి ఎత్తులో ఉందికి విశ్వం యొక్క శక్తులు మీతో నేరుగా సంభాషించగలవు. మీరు ఆ కొద్దిమంది ఎంపిక చేయబడిన వ్యక్తులలో ఒక వ్యక్తి. వీరిని విశ్వం ఇప్పుడు తదుపరి ఆధ్యాత్మిక యాత్ర కోసం సిద్ధం చేస్తుంది.
మీరు ప్రతి రాత్రి ఈ విధంగా నిద్ర నుండి జాగృతమవడం మీ లోపలి ఆధ్యాత్మిక శక్తి వేగంగా పెరుగుతున్నదానికి సంకేతం. మరియు మూత్ర విసర్జన కోరిక కేవలం ఒక సాకు మాత్రమే. నిజమైన ఉద్దేశం ఏమిటంటే మీరు బ్రహ్మముహూర్తంలో లేచి మిమ్మల్ని పిలుస్తున్న ఆ దివ్యశక్తితో సంబంధం ఏర్పరచుకోవాలి. రెండవ కారణం, మీ పితృదేవతలు లేదా పూర్వీకులు మీతో మాట్లాడాలనుకుంటున్నారు. హిందూ ధర్మంలో పితృదేవతలను దేవతలతో సమానంగా పరిగణిస్తారు. వారు ఇప్పుడు ఈ లోకంలో లేకపోయినా సూక్ష్మ రూపంలో తమ కుటుంబంతో సంబంధం కలిగి ఉంటారు. బ్రహ్మముహూర్తం అనేది భౌతిక, స్థూల మరియు సూక్ష్మ లోకాల మధ్య గోడ చాలా సన్నగా ఉండే సమయం. ఈ క్షణంలో మీ పితృదేవతలు మీతో సులభంగా సంబంధం ఏర్పరచుకోగలరు. మీ నిద్ర క్రమం తప్పకుండా 3 నుండి 5 గంటల మధ్య భగ్నమవుతుంటే ఇది మీ పూర్వీకులు మీతో ఏదో చెప్పాలనుకుంటున్నారన్నదానికి సంకేతం కావచ్చు. బహుశా వారు ఏదైనా దుఃఖంలో ఉండి మీరు నుండి తమ మోక్షం కోసం ప్రార్థన కోరుకుంటూ ఉండవచ్చు. లేదా బహుశా వారు ఏదైనా గొప్ప సంతోషకరమైన సమాచారం ఇవ్వాలనుకుంటూ ఉండవచ్చు. లేదా మిమ్మల్ని రాబోయే ఆపద నుండి హెచ్చరించడానికి ప్రయత్నిస్తూ ఉండవచ్చు. మరియు కొన్నిసార్లు వారు కేవలం మీకు ఆశీర్వదించడం కోసం వస్తారు, మేము నీతో ఉన్నాము అని చెప్పడానికి. మీరు బాత్రూంకి వెళ్ళినప్పుడు మీ పితృదేవతలు ఆ సమయంలో మీకు చాలా సమీపంలో ఉంటారు. వారు మిమ్మల్ని చూస్తూ ఉంటారు, మీతో పాటు నడుస్తూ ఉంటారు. మీ ప్రతి రాత్రి ఈ జాగృతి మీకు మరియు మీ పితృదేవతల మధ్య ఒక వంతెనగా మారింది. కాబట్టి తదుపరిసారి మీరు ఈ సమయంలో లేచినప్పుడు ఇది కేవలం శారీరక అవసరమని భావించకండి. ఆగండి, గ్రహించండి, ఎవరో మిమ్మల్ని పిలుస్తున్నారు.
బహుశా విశ్వం లేదా మీ పితృదేవతలు మీతో ఏదో చెప్పడానికి వచ్చి ఉండవచ్చు. మీరు ఒంటరిగా లేరు. ఏదో అదృశ్య శక్తి ప్రతి క్షణం మీతో ఉంది. మూడవ మరియు నాల్గవ రహస్యాలు. మీ ఇష్టదేవత మరియు విశ్వం స్వయంగా మిమ్మల్ని జాగృతం చేస్తున్నప్పుడు. మూడవ కారణం, మీ ఇష్టదేవత యొక్క పిలుపు. ప్రతి ఆత్మకు ఒక ఇష్టదేవత ఉంటుంది. ఒక ప్రత్యేక దేవి లేదా దేవత ఆత్మతో గాఢమైన సంబంధం కలిగి ఉంటుంది. బహుశా మీరు మీ జీవిత హడావిడిలో మీ ఇష్టదేవతకు సమయం ఇవ్వడం మరచిపోయి ఉండవచ్చు. కాని మీ ఆత్మ మరచిపోలేదు. మీరు బ్రహ్మముహూర్తంలో జాగృతమైనప్పుడు ఇది కేవలం సంయోగం కాదు. ఇది మీ ఇష్టదేవత మీకు గుర్తు చేస్తూ ఉండవచ్చు. నేనిక్కడ ఉన్నాను, నీకోసం వేచి ఉన్నాను, రా, నాతో మాట్లాడు, నీ మనసును నాకు తెరవు. బ్రహ్మముహూర్తం అనేది మీ ప్రార్థన ఎటువంటి అడ్డంకి లేకుండా నేరుగా మీ ఇష్టదేవత వద్దకు చేరే సమయం. రోజులో 100 సార్లు చేసిన పూజ యొక్క ఫలం ఈ సమయంలో ఒక నిజమైన పిలుపు నుండి లభించవచ్చు.
పరమాత్మ మీతో ఈ దివ్య నిశ్శబ్దంలో సంభాషించాలనుకుంటాడు. అందుకే వారు మిమ్మల్ని ప్రతి రాత్రి ఈ ప్రత్యేక సమయంలో జాగృతం చేస్తున్నారు. నాల్గవ కారణం, మీ శరీరం మరియు విశ్వం ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉన్నాయి. మన శరీరం కేవలం మాంసం మరియు ఎముకలతో తయారు కాలేదు. ఇది పంచభూతాలు భూమి, నీరు, అగ్ని, వాయువు మరియు ఆకాశంతో తయారు అయింది. ఆయుర్వేదం చెబుతుంది, శరీరాన్ని మూడు దోషాలు వాత, పిత్త మరియు కఫ సమతుల్యంగా ఉంచుతాయి. రాత్రి 2 గంటల నుండి ఉదయం 6 గంటల వరకు ఉండే సమయం వాతకాలంగా పిలువబడుతుంది. వాత యొక్క పని గతిని ఇవ్వడం మరియు శరీరం నుండి మలమూత్ర విసర్జన కూడా ఆ గతిలో భాగం. విశ్వం యొక్క శక్తి బ్రహ్మముహూర్తంలో ఉచ్చస్థాయిలో ఉన్నప్పుడు అది మీ శరీర శక్తిని కూడా జాగృతం చేయడం ప్రారంభిస్తుంది. దీనివల్ల వాతం సక్రియమవుతుంది మరియు మీకు మూత్ర విసర్జన యొక్క తీవ్రమైన కోరిక కలుగుతుంది. కాబట్టి మీరు ఇప్పటివరకు కేవలం శారీరక అవసరంగా భావించినది వాస్తవానికి మీ శరీరం మరియు విశ్వం యొక్క గడియారం యొక్క సమన్వయం. మీ శరీరం మీకు చెబుతోంది, విశ్వంలో జరుగుతున్నది నా లోపల కూడా జరుగుతోంది. ఇది శరీరం మరియు విశ్వం మధ్య గాఢమైన సంబంధం. దీన్ని గ్రహించడం స్వతంతో కలవడం వంటిది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ సంకేతాన్ని అర్థం చేసుకొని ఏమి చేయాలి? తదుపరిసారి మీ నిద్ర భంగమైన వెంటనే కోపం తెచ్చుకోకండి. మనసులోనే ఆ దివ్యశక్తికి ధన్యవాదాలు చెప్పండి. ఆ శక్తి మిమ్మల్ని జాగృతం చేసింది. శాంతంగా లేచి బాత్రూంకు వెళ్ళండి. తిరిగి వచ్చిన వెంటనే మంచంలోకి దూకకండి. ఇది అత్యంత సాధారణ మరియు అతిపెద్ద తప్పు. మీ చేతులు, కాళ్ళు మరియు ముఖాన్ని చల్లని నీటితో కడగండి. దీనివల్ల మీలోని నిద్ర కూడా భంగమవుతుంది మరియు మీరు తేలికగా మరియు తాజాగా అనుభవిస్తారు. ఆ తర్వాత కొన్ని నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి. కావాలంటే మనసులో ప్రార్థన చెయ్యండి లేదా ఆ నిశ్శబ్దాన్ని వినండి. ఎందుకంటే అక్కడే మీకు పంపబడిన సందేశం దాగి ఉంది. మీ నిద్ర ఈ సమయంలో భంగమవడం ఏ సంయోగం కాదు, కాని మిమ్మల్ని జాగృతం చేయడానికి ఒక ప్రయత్నం. విశ్వం, మీ ఇష్టదేవత, మీ పితృదేవతలు మరియు మీ శరీరం అన్నీ మీకు చెబుతున్నాయి, ఇప్పుడు లే, ఇప్పుడు సమయం వచ్చింది. ప్రశాంతంగా కూర్చుని మీ కళ్ళు మూసుకోండి. మీ వీపును నిటారుగా ఉంచండి మరియు నెమ్మదిగా శ్వాస తీసుకోవడం మరియు వదలటం మీద దృష్టి పెట్టండి. మీరు లోపలికి తీసుకునే శ్వాస సాధారణ గాలి కాదని, బ్రహ్మముహూర్తం యొక్క పవిత్ర శక్తి అని, అది మీ శరీరాన్ని శుద్ధి చేస్తుందని గ్రహించండి. మీరు శ్వాస వదిలినప్పుడు మీ ఆందోళనలు మరియు చెడు ఆలోచనలు బయటకు వెళుతున్నాయని గ్రహించండి. కొన్ని నిమిషాలు ఈ శాంతిలో కూర్చోండి. ఈ సమయంలో విశ్వం మీతో మాట్లాడాలనుకుంటుంది. శ్రద్ధగా వినండి. బహుశా ఏదైనా మంచి ఆలోచన మీ మనసులోకి రావచ్చు, లేదా మీరు చాలా కాలంగా వెతుకుతున్న సమాధానం లభించవచ్చు.
కావాలంటే మీకు ఇష్టదేవతను ధ్యానించవచ్చు లేదా నెమ్మదిగా ఓం జపించవచ్చు. ఓం యొక్క శబ్దం విశ్వం యొక్క శక్తితో సంబంధం ఏర్పర్చి మీ ఆలోచనలను శుద్ధి చేస్తుంది. మీరు మీ పితృదేవతలను కూడా స్మరించి మనసులో వారితో ప్రార్థన చేయవచ్చు. ఓ నా పితృదేవతలకు నమస్కారం. దయచేసి మీ కృపను మాపై కొనసాగించండి మరియు నేను ఏదైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించండి. ప్రారంభంలో మీ మనసు తిరగవచ్చు లేదా నిద్ర వచ్చవచ్చు, కాని వదులుకోకండి. కేవలం 5 నుండి 10 నిమిషాలతో ప్రారంభించండి. క్రమంగా మీకు ఈ సమయం ఇష్టమవుతుంది. మీ మనసు మరియు శరీరం కూడా ఈ సమయం కోసం సిద్ధమవడం ప్రారంభిస్తాయి. ఇది మీ ఆత్మ యొక్క దాహం. ఇది ఇప్పుడు జాగృతమవుతోంది. మీరు ప్రతి రాత్రి ఇలా చేస్తే మీ జీవితంలో మంచి మార్పులు కనిపించడం ప్రారంభిస్తాయి. మీ ముఖంపై కొత్త కాంతి వస్తుంది. మీ ఆందోళనలు మరియు భయాలు తగ్గుతాయి. ఇది ఏ మాయాజాలం లేదా అంధవిశ్వాసం కాదు, కానీ ఒక శాస్త్రీయ పద్ధతి. మీరు ఆ ప్రత్యేక సమయాన్ని సరిగ్గా ఉపయోగించడం నేర్చుకున్నారు. ఆ సమయంలో విశ్వం తన సమస్త శక్తిని మీకోసం అందిస్తుంది. మీరు ఆ నిధి యొక్క తాళాన్ని పొందారు. దాన్ని చాలామంది జీవితాంతం వెతుకుతుంటారు. ఆలోచించండి, విశ్వం మీకు ప్రతిరోజూ ఒక ప్రత్యేక అవకాశాన్నిస్తోంది. ఆ విశ్వం యొక్క దివ్య శక్తి ప్రతిరోజూ మీ గడప వద్ద తట్టుతోంది, కాని మీరు దాన్ని తరచూ నిర్లక్ష్యం చేస్తున్నారు. కాని ఇప్పుడు మీరు ఈ రహస్యాన్ని అర్థం చేసుకున్నారు కాబట్టి ఇకపై అలా జరగదు. ఇప్పుడు మీకు తెలుసు, మీ నిద్ర భంగమవ్వడం ఏ సమస్య కాదు, కాని మీ జీవితంలో అతిపెద్ద సమాధానం.